హలో అండి, మిమ్మల్ని బాగున్నారా? Welcome to Sharu's Everything. ఈరోజు బెండకాయ వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. అలాగే ఇది చేయటానికి టైం కూడా ఎక్కువేమి పట్టదు, చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. సో దాని ప్రాసెస్ ఏంటి అంటే, ఒక పాన్ తీసుకుని అందులోకి మూడు స్పూన్లు పచ్చిశనగపప్పు తీసుకుని వేయించుకోవాలండి. ఇది కొంచెం వేగాక రెండు స్పూన్ల ధనియాలు తీసుకుని అవి కూడా వేయించుకోవాలి. ధనియాలు కొంచెం వేగాక ఒక స్పూన్ జీలకర్ర తీసుకుని వేయించుకోవాలండి. ఈ మూడు వేగాక ఇందులోకి కారానికి తగినట్టుగా ఎండుమిరపకాయలు తీసుకుని వేయించుకోవాలి. సో ఎండుమిరపకాయలు కొంచెం కలర్ చేంజ్ అయినాయి అంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ రకంగా వేగాక ఇవన్నీ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నాకైతే వేగిపోయినాయి, నేను మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. ఇవి చల్లారేలోపు నేను పావు కేజీ బెండకాయలు తీసుకున్నానండి. ఇవి ముందుగానే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు సైడ్ ఎడ్జెస్ని తీసేసుకుని రెండు ఇంచుల చొప్పున కట్ చేసుకుంటున్నానండి. నేను చూపిస్తాను చూడండి. ఈ సైజు ఉంటే బాగుంటుంది ఈ కర్రీకి. ప్రతిదీ కూడా సేమ్ లెవెల్లో కట్ చేయడానికి ట్రై చేయండి, అప్పుడే అన్నీ సమానంగా వేగుతాయి. సో ఇలా కట్ చేసేసుకున్నాక ఒక పాన్ తీసుకుని అందులోకి మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న బెండకాయ ముక్కలన్నీ వేసుకుని మగ్గించుకోవాలండి. సో ఆయిల్ వేడయ్యాక బెండకాయ ముక్కలు వేసేసుకుని ఒక్కసారి గరిటెతో కదుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకుందాము. ఇది ఎక్కువ టైం కూడా ఏమీ పట్టదండి, బెండకాయలు లేతగా ఉంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఇలా ఒక్కసారి కలుపుకున్నాక మూత పెట్టేసేసి మనం తీసుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదండి మిక్సీ జార్లోకి, అవి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు అందులోకే ఒక పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని కొంచెం సాల్ట్ కూడా వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్త పౌడర్లా కాకుండా కొంచెం బరకగా చేసుకుంటేనే ఈ కర్రీ బాగుంటుందన్నమాట. చూడండి, మీకు చూపిస్తున్నాను కదా, ఈ రకంగా చేసుకుంటే బాగుంటుంది. తినేటప్పుడు పంటికి శనగపప్పు తగులుతూ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత తీసి చూస్తే బెండకాయలు అయితే మగ్గిపోయినాయండి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. మీకు మగ్గినాయా లేదా అని ఒక్కసారి గరిటెతో కనుక నొక్కి చూస్తే మెత్తగా అయితే మగ్గిపోయినట్టు అనమాట. నాకైతే ఇక్కడ బెండకాయలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు పౌడర్ చేసుకున్నాను కదా, అది వేసేసుకుని కలుపుకోవటమే. నాకైతే మూడు స్పూన్లు పట్టిందండి. కారానికి తగినట్టుగా వేసుకోవచ్చు ఇది. ఇంకా ఇంకో స్పూన్ యాడ్ చేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చండి. నాకైతే మూడు స్పూన్లు పట్టింది. ఇది వేస్ట్ అయితే ఏమీ అవ్వదండి. ఈ పౌడర్ మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి.
చూస్తున్నారు కదా, నాకైతే కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఇది రైస్లోకి నెయ్యి వేసుకుని తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. అలాగే సైడ్ డిష్ కింద కూడా చాలా బాగుంటుందండి సాంబార్లోకి. అది మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.